కోవాలి.
నేటి వైశిష్ట్యం. అమ్మా, నేటి వైశిష్ట్యాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తారా?
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం ముందుగా ఇవాళ ఏంటంటే మార్గశిర మాసంలో ఇవాళ గురువారం, మార్గశిర గురువారాలు అని చెప్పి చాలామంది మార్గశిర గురువారాలకు సంబంధించి కూడా అంటే లక్ష్మీదేవికి సంబంధించి ఈ రోజున పూజలు చేయడం, వ్రతం చేయడం, మార్గశిర గురువారాలు అన్నీ కూడా వరుసగా ఈ వ్రతం చేయడం అనేది చేస్తూ ఉంటారు. కొందరు వ్రతం చేసినా చేయకపోయినా అసలు దానికి సంబంధించిన కథ ఏంటన్నది కూడా తెలుసుకోవాలని ఉత్సాహం కూడా ఉంటుంది. కనుక అసలు ఈ మార్గశిర గురువారం యొక్క వ్రతానికి సంబంధించిన కథ కొంత మనం కొంతవరకు చెప్పుకుందాం. ఏంటి అంటే ఒకానొకప్పుడు ఒక ప్రదేశంలో ఒక వ్యక్తికి ఒక కుమార్తె ఉంటుంది, సుశీల అనే ఒక కుమార్తె ఉంటుంది. ఆమెకు పుట్టిన తర్వాత తర్వాత కొంతకాలానికి తల్లి మరణించటం వల్ల తండ్రి ఇంకొక వివాహం చేసుకోవడం, మారుతల్లి రావడం అనేది, ఆ మారుతల్లి కూడా తను తనకి కూడా ఇంకొక పుత్రుడు పుట్టడం అనేది, ఈ అమ్మాయిని సరిగ్గా చూసుకోపోవడం వల్ల ఈ అమ్మాయి మానసికంగా కొంత బాధపడుతున్నప్పటికీ కూడా తనకి పుట్టిన పుత్రుణ్ణి కొంతసేపు ఈ అమ్మాయిని ఎత్తుకొని ఆడించమని చెప్పి ఇచ్చినప్పుడు దానికి తగినట్టుగానే ఆవిడ ఓ చిన్న బెల్లం ముక్క ఈ అమ్మాయికి పెట్టడం అనేది ఇలాంటివి జరుగుతూ వచ్చాయి. అంటే ఈ అమ్మాయి విషయంలో ఆవిడంత తగిన శ్రద్ధ చూపించకపోయినా ఆమె తన కుమారుణ్ణి కొంత చూసుకోమని చెప్పి ఈ అమ్మాయికి అప్పచెప్పినప్పుడు మాత్రం కొంచెం చిన్న బెల్లం ముక్క పెట్టడం జరిగితే ఈ అమ్మాయి ఏం చేసేదంటే ఈ అమ్మాయి పడుతున్న ఇబ్బందులు బాధలు చూసి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా లక్ష్మీదేవికి ప్రార్థన చేసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుందని పెద్దవాళ్ళు చెప్పినట్టుగా కొందరు అంటారు. అప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుంటే లక్ష్మీదేవి బొమ్మ చేసుకుని ఆ బొమ్మని చక్కగా పూజ చేసుకుంటూ ఈ యొక్క మారుతల్లి ఇచ్చిన ఆ యొక్క బెల్లాన్ని అమ్మవారికి నైవేద్యంలా పెట్టి ఇలా చేసుకుంటూ వెళ్ళేదనమాట. అలా కొంతకాలం గడిచిన తర్వాత అమ్మాయికి యుక్త వయసు వచ్చిన తర్వాత తండ్రి అమ్మాయి తగిన సంబంధం చూసి వివాహం చేస్తాడు. వివాహం చేసిన తర్వాత ఏం చేస్తుందంటే అమ్మాయి ఆ ఇంటి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయేటప్పుడు అప్పటిదాకా తను పూజ చేసుకున్న ఆ బొమ్మ అమ్మవారిని చేసుకుని పూజ చేసుకుంటూ వచ్చింది కదా, ఆ బొమ్మను తీసుకొని వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయి వెళ్ళంగానే వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా కొంత డౌన్ అవుతుంది తల్లిదండ్రులకి. ఇక్కడ ఆ అమ్మాయి వెళ్ళిన చోట తల్లిదండ్రులు అత్తగారికి ఇంట్లో ఆర్థికంగా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఇంకా వాళ్ళు పై మెట్టుకు వెళ్ళ వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కానీ పై మెట్టుకు వెళ్ళడం కానీ అన్నీ చక్కగా జరుగుతాయి. అయితే ఇదంతా కూడా తను చేసిన లక్ష్మీదేవి వ్రతం వల్లే ఇలా అయిందన్న విధానాన్ని కూడా ఆ అమ్మాయిను వాళ్ళ అత్తగారు వాళ్ళు గ్రహించుకుంటారు. అయినా అమ్మాయి అక్కడ కూడా అది కంటిన్యూ చేసుకుంటూ ఉంటుంది. అయితే వీళ్ళ యొక్క అంటే పుట్టింటి వాళ్ళ యొక్క పరిస్థితి కొంత డౌన్ అవ్వడం వల్ల కొంతకాలం గడిచిన మీదట ఏమవుతుందంటే ఆ అమ్మాయికి తమ్ముడు ఉన్నాడు కదా, అంటే సవత్తల్లి యొక్క కుమారుడు ని ఆ తల్లి పంపిస్తుందనమాట. వెళ్ళి మీ అక్కకి చెప్పు మన ఇంట్లో పరిస్థితి, మన ఆర్థిక పరిస్థితుల్లో ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని మీ అక్కకి చెప్తే ఏమన్నా ప్రయోజనకారిగా ఉండొచ్చు అన్న విధానం చెప్పడం వల్ల అబ్బాయి ఏం చేస్తాడంటే వాళ్ళ అక్కని కలుసుకుంటాడు. వాళ్ళ అక్కని కలిసి తన ఇబ్బందులన్నీ చెప్తే అమ్మాయి బాధపడుతుంది. అయ్యో ఇలా ఉందా అని చెప్పి భర్తతో చెప్తే భర్త కూడా సమ్మతిస్తాడు, ఒప్పుకుంటాడు ఆయన ఏదన్నా హెల్ప్ చేయడానికి. అప్పుడు ఏం చేస్తుంటే కొన్ని వరహాలని ఒక కర్రని చెక్కి కర్రలో వరహ అంటే మామూలుగా డైరెక్ట్గా ఇచ్చేస్తే పూర్వకాలంలో వాళ్ళు పట్టుకుని ఎడితే పోతాయని రకరకాల ప్ర విధానాల్లో ఆ ధనాన్ని వాళ్ళకి ఇచ్చి పంపిస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఈ అమ్మాయి ఏం చేస్తుంటే ఒక కర్రని చెక్కి అందులో ఇది పెట్టేసి దాంట్లో తమ్ముడికి ఇస్తుంది ఒక కర్రలో పెట్టి. ఆ అబ్బాయి ఆడుతూ పాడుతూ పెడుతూ మార్గ మధ్యలో ఒక చోట ఆగినప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడెక్కడో ఆగి కొంచెం అబ్బాయి ఆగిన సమయంలో ఆ కర్రను పోగొట్టుకుంటాడు. అంటే ఆ వర వరహాలతో ఉండేది పోగొట్టుకుంటాడు. ఇంటికెళ్ళి తల్లి అడిగినప్పుడు తల్లితో చెప్తాడమ్మా నేను ఇలా పోగొట్టుకున్నాను నేను అంటే అయ్యో అని బాధపడుతుంది. మళ్ళీ ఇంకోసారి ఈ అమ్మాయి దగ్గరికి పంపిస్తుంది. మళ్ళీ ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేప్పటికి ఎలా ఉంది ఇంట్లో వాతావరణం అని అడిగితే లేదు ఇలాగా ఇబ్బంది పడ్డాను ఇలా జరిగింది అంటాడు. అయ్యో అని చెప్పి ఏం చేస్తుందంటే మళ్ళీ ఈసారి ఈసారి ఒక కొత్త బూట్లు చెప్పుల జత లాంటి దాంట్లో కనబడకుండా తీసుకొని దాంట్లో ఇది పెట్టి దాన్ని కుట్టి జాగ్రత్తగా ఇది తీసుకెళ్ళమని ఇస్తుంది. మళ్ళీ మార్గం మధ్యలోకి వెళ్ళేటప్పటికి అక్కడికి కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ కూడా అతను దాన్ని అలాగే కుక్కెత్తుకుపోవడం ఏదో జరుగుతుంది, దాన్ని పోగొట్టుకుంటాడు. అంటే ఒక తోలులో అమ్మాయి పెట్టించింది, దాన్ని పోగొట్టుకుంటాడు. సరే మళ్ళీ మూడోసారి ఈ తల్లి ఇంటికి వెళ్ళాక ఏం జరిగింది అని అడిగితే ఇలా జరిగింది అని చెప్తాడు. అయ్యో ఇలా జరిగిందా అని తల్లి బాధపడి మళ్ళీ పంపిస్తుంది కొడుకుని. మళ్ళీ మూడోసారి వస్తాడు. మూడోసారి వచ్చినప్పుడు ఏమైంది, బాగుంది ఎప్పుడైనా ఆర్థిక పరిస్థితి అంటే లేదు ఇలా జరిగింది దారిలో అంటాడు. అయ్యో అని చెప్పి మళ్ళీ ఏం చేస్తుందంటే ఈసారి ఒక గుమ్మడికాయలో ఖాళీ చేసి అందులో మళ్ళీ వరహాలు పెట్టి ఇది తీసుకెళ్ళి ఈసారంటే మళ్ళీ దారిలో అక్కడ దాన్ని పెట్టుకున్న అబ్బాయి కొంత దూరం ప్రయాణం చేశాక మళ్ళీ ఆగి ఏదైనా మంచినీళ్ళు తాగుదామని ఒక సరస్సు ఒడ్డున ఆగుతాడు. ఈ లోపల ఎవరో అటు నుంచి ఎడుతున్న బాటసారి ఏదో గుమ్మడికాయ ఉపయోగపడుతున్నట్టుగా అతను తీసుకెళ్ళిపోతాడు. ఈసారి కూడా పోగొట్టుకుంటాడు. వెళ్ళి తల్లితో చెప్తాడు. తల్లితో చెప్పేప్పుడు తల్లి బాధపడుతుంది. మూడు సార్లు ఇలాంటి అవకాశాన్ని పోగొట్టాడు అని చెప్పి బాధపడి సరే ఇప్పుడు ఇలా కాదని చెప్పి నేనే ఈసారి వస్తానని చెప్పి కూతురు దగ్గరికి తనే వస్తుంది. అమ్మాయి సంతోషిస్తుంది. తల్లి వచ్చాక తల్లి జరిగిన విషయాన్ని చెప్తుంది. అయ్యో అలా జరిగిందా అని చెప్పి అమ్మాయి ఏం చేస్తుందంటే అలా కాదు, ఈసారి ఏం చేద్దామంటే ఇక్కడ మార్గశిర మాసంలో మనం ఈ యొక్క లక్ష్మీదేవి పూజలు ఇదివరకు చేసినట్లుగానే మళ్ళీ నేను చేస్తాను, నేను అలా చేయడం నాతో పాటు నువ్వు కూడా చేసినట్లయితే అనుకూలంగా ఉండి మనకు అన్ని విధాలా బాగుంటుందని చెప్పి తల్లిని ఒప్పించి కొంతకాలం తల్లితో పాటు పుట్టింటికి వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు ఆ విషయం తెలుసుకుంది కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ చేయించడానికి ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఆ వ్రతంలో మొదటి వారం చేయడానికి ఆ అమ్మాయి చేసిన ప్రయత్నంలో తల్లి ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నం కలిపి అదే రాత్రి మిగిలిన అన్నాన్ని చద్ది అంటారు, అది పిల్లలకి పెడుతూ పెడుతూ ఆవిడ ఒక ముద్ద తినడం జరుగుతుంది. ఆ దానివల్ల ఏంటంటే ఆ వ్రతానికి అది అననుకూలత కాబట్టి ఆ వారం వాళ్ళకి మిస్ అయిపోతుంది. అరే అదేంటి అనుకుని సరైన వదిలేస్తారు. మరి మరుసటి వారం కూడా మళ్ళీ ప్రయత్నం చేసినప్పుడు సాయంకాలం చక్కగా లక్ష్మీదేవి పూజకి అన్నీ అరేంజ్ చేసుకున్న టైంలో ఆవిడేం చేస్తుంటే పిల్లలకి తలకి నూనె రాస్తూ తను కూడా రాసుకుంటుంది. ఆ వారం కూడా అది కూడా అనుకూలత కాదు కాబట్టి అలా అంటే ఆ వ్రతంలో ఉండే ఆ నియమాలు అనుకుంటా, దానివల్ల అది కూడా ఇది వర్కౌట్ అవ్వదు. తర్వాత మూడో వారం వచ్చేటప్పటికి మూడో వారం ఏం చేస్తుంది, ఈసారి తలకి నూనె రాసుకోవడం మాత్రమే కాకుండా తల దువ్వుకొని ఆవిడ వాళ్ళకి జడ వేస్తూ తను కూడా దువ్వుకుని జడ వేసుకుంటుంది. ఆ వారం కూడా ఇదైపోతుంది అనమాట. అరే మూడు వారాలు ఇలా అయిపోయి అనుకుని నాలుగో వారం ఏం చేస్తుంటే కూతురు ఇలా కాదమ్మా ఇప్పటికే చాలా లేట్ అయిపోతుంది ఇలాగా అని చెప్పి ఇలా కాదని వేరే రూమ్లో పెట్టేసి ఆవిడని తలుపేసేసి సాయంత్రం పూజ దాకా నువ్వు ఇక్కడి నుంచి రావద్దు, పిల్లల సంగతి వదిలేయమని చెప్తే పిల్లలు ఏదో అరటిపండ్లు అవి తిని ఆ తొక్కలు అవి అక్కడ పడేస్తే ఆవిడ ఉండలేక ఆ అరటిపండు తినడం అనేది జరుగుతుంది. అక్కడ నాలుగో వారం ఇదైపోతుంది. దాంతో వెంటనే ఈవిడ ఏం చేస్తుంటే ఇలా కాదు అని చెప్పి వెంటనే ఇమీడియట్గా ఆ యొక్క ఐదో వారం తన యొక్క చీర కొంగు, తల్లి యొక్క చీర కొంగును కూడా కట్టుకుని తనతో పాటు తిప్పుకుంటూ సాయంత్రం అయ్యాక లక్ష్మీ పూజని చాలా చక్కగా చేసి నైవేద్యం కూడా పెట్టిన తర్వాత అమ్మవారు సంతోషిస్తుంది. ఈ అమ్మాయి పెట్టిన నైవేద్యం స్వీకరిస్తుంది కానీ అత్తగారు పెట్టింది అదే తల్లి పెట్టింది తీసుకోదు. అదేంటమ్మా అలా ఎందుకు జరిగిందని చెప్పి ఈ అమ్మాయి అడిగితే అమ్మవారిని, నాకు చిన్నప్పుడు నువ్వు నాకు పూజలు చేసినప్పుడు మీ అమ్మ నిన్ను చీపురుతో కొట్టడం అది జరిగింది, అందుకని నేను బాధపడ్డానంటే, అలా కాదు మరి ఇప్పుడు ఏం చేస్తే మీకు ఇది తగ్గుతుంది అంటే మళ్ళీ మొదలుపెట్టి మీ అమ్మని అన్నీ చేయమని చెప్పు, తప్పకుండా నేను ఇది చేస్తాను అంటూ. సరే అని తల్లి చేత అన్నీ చేయించి ఐదు వారాలు కూడా చక్కగా ఆ యొక్క చేయడం వల్ల తల్లికి కూతురికి కూడా ఆర్థిక విషయాలు, ఆరోగ్య విషయాలు, భార్యాభర్తల అన్యోన్యత అన్నీ అనుకూలంగా ఉండడం అనేది లక్ష్మీదేవి కటాక్షం వల్ల జరిగినట్టుగా ఈ కథలో మనకి చెప్పడం జరుగుతుంది. అలాగే ఐదు వారాల్లో కొందరు మొదటి వారం నైవేద్యంగా పులగం, రెండో వారం వచ్చేప్పటికి అట్లులాగా, మూడో వారం వచ్చేప్పటికి చిత్రాన్నం పరమాన్నంలాగా, ఇలాగా దానికి సంబంధించిన వ్రత కథలో అన్నీ కూడా మనకి వ్రత విధానంలో ఉంటాయి అవన్నీ. కానీ ఇప్పుడు మనం కేవలం వ్రత కథ అంటే అసలు ఏంటి మార్గశిర లక్ష్మీవారం కథ ఏంటి అన్న విషయం తెలుసుకోవడానికి మనం ఇక్కడ తెలుసుకున్నాము. ఇది ఈ రోజున లక్ష్మీదేవి యొక్క కటాక్ష వీక్షణాల కోసం అందరూ చేసేది. నమస్కారం.